రెండు చేశాడండి దేవుడు. ఒకటి, సేవ్ చేశాడు నిన్ను, ఎన్నో ఉచ్చులలో నుంచి తప్పించాడు, ఉపద్రవాల్లోంచి తప్పించాడు, ప్రాణాపాయాల్లోంచి తప్పించాడు, తెగుళ్ళ నుంచి తప్పించాడు. నువ్వు ఈ ఘడియ వరకు బతికుండేటట్టు చేశాడు. ఇది నంబర్ 1. నంబర్ 2, ఒక పక్క నిన్ను సేవ్ చేసుకుంటానే మరో పక్క నీవు భవిష్యత్తులో ఆయన పనికి అక్కరకొచ్చినట్లు నీకు అనేక అనుభవాలు నేర్పుకుంటా వచ్చాడు. నీ జీవితంలో నీకెదురైనటువంటి చేదు మధుర అనుభవాల సమ్మేళనం అంతా కూడా దేవుని ఎరుకతోనే జరిగింది, దేవునికి తెలియకుండా జరగలేదు. స్తోత్రం. ఇది కూడా మీరు ఒప్పుకొని తీరాల్సిన అంశం. నీ జీవితంలో, నా జీవితంలో మనం ఫేస్ చేసినటువంటి చేదైన అనుభవాలు కావచ్చు, మధురమైన అనుభవాలు కావచ్చు, రెండు కలిపి మన బ్రతుకులోనికి రప్పించింది ఆయనే. ఎందుకంటే అనుభవాల కోసం. ఇప్పుడు మోషే దగ్గరికే వద్దాం. 40 ఏళ్ల ప్రాయములో కుర్రాడు మహా స్పీడ్గా ఉన్నాడు. ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించాడు. ఫుల్ ఫోర్స్, ఎవడు దొరికితే వాడిని సాగుకొట్టేటట్టున్నాడు. అట్లాంటి పనికి దిగాడు అనుకో, ఐగుప్తీయులు మొత్తం కలిసి ఆయన సాగు కొడతారు. దేవుని ప్రయాసంతా వృధా అయిద్ది. అయ్యా నువ్వు అనవసరంగా వాళ్ళ చేతుల్లో చావటానికి కాదయ్యా, నిన్ను చిన్నప్పటి నుంచి సేవ్ చేసుకుంటూ వచ్చింది మహారాజా. అయ్యా మోషే రాజా, ఆవేశపడవాక నాన్న, నువ్వు బాగా ఆవేశపడుతున్నావు అని అక్కడి నుంచి పక్కకు తీసి 40 సంవత్సరాలు గొర్రెలు కాసేటట్టు చేశాడు. ఎందుకంటే మోషే 40 సంవత్సరాలు ఒక జనమును నడిపించాలి, ఒక జనమును నడిపించాలి. అందుకు ముందుగా 40 ఏళ్ళు గొర్రెలు కాస్తున్నాడు. ఎన్నోసార్లు అనుకొని ఉంటాడు, అసలు నా పాండిత్యం ఏంది, నా మాట తీరేంది, నా వైభోగం ఏంది, నా విద్యలేంది, నా పనితనాలేంది, అన్నీ పక్కన పెట్టి గొర్రెలేంది, అన్నీ పక్కన పెట్టి గొర్రెలేంది, అసలు ఇది ఎన్ని సంవత్సరాలైంది నేను వచ్చి? చివరికి ఫిక్స్ అయిపోయాడు, నా జీవితం అంతా ఈ గొర్రెలు కాసే పనిలోనే అయిపోయిద్దిలే, ఇంకేముందిలే, లైఫ్ అయిపోయింది, ఖండన అయిపోయింది అనుకున్నాడు. నరుని ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలముంటే 80 ఏళ్ళని 90వ కీర్తన రాసింది మోషేనే.
అంటే మోషే లెక్క ప్రకారం 80 ఏళ్లకి సరి మొత్తం అయిపోయినట్టే ఇక చావు. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే 40 ఏళ్ళు గొర్రెలు కాసిన తర్వాత, ఏం కాసిన తర్వాత? గొర్రెలు కాసిన తర్వాత అప్పుడు వచ్చి పిలుస్తున్నాడు, అబ్బాయి మోషే నీ ట్రైనింగ్ సంపూర్తయింది, ఇప్పుడు రాయా డ్యూటీకి అన్నాడు. ఏం 40 ఏళ్ళు ట్రైనింగా? ఏం ట్రైనింగ్ ప్రభా? గొర్రెలు కాసే ట్రైనింగ్. నీవి కాని మందని నువ్వు మేపాలి. అర్థమైందా? నీకు వచ్చినవన్నీ మర్చిపోవాలి. నీకు వచ్చినవన్నీ నువ్వు మర్చిపోవాలి. నీకు రానిదాన్ని నువ్వు నేర్చుకోవాలి. ఐగుప్తు దేశంలో రాజకుమార్తె యొక్క కుమారుడుగా సకల భోగాలు అనుభవించాడు, కానీ గొర్రెలు కాసిన అనుభవం లేదు. ఐగుప్తులకి గొర్రెలు కాసేవాళ్ళు అంటే హేయులు. మోషేకి అన్ని విద్యలు నేర్పారు, కానీ గొర్రెలు కాసే విద్య నేర్పలా. ఆఖరికి ఇశ్రాయేలీల దగ్గరికి వచ్చి మట్టి దొక్కాడు, కానీ గొర్రెలు గాయలా. అంటే గొర్రెలు గాయటం అనేది మోషేకి క్రొత్త సంగతి. స్తోత్రం. అంటే ఐగుప్తు నేర్పిన విద్యలు 40 ఏళ్ళు నేర్పితే ఐగుప్తు నేర్పిన విద్యలేవి పనికిరాలా దేవుడికి. అది లోకం నేర్పిన చదువు, అది లోకం నేర్పిన విద్య. ఆ విద్య కాదు, మహోన్నతుని విద్య కావాలి.